Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో 100% రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా 40 పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, 10 ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము 16th January నుంచి 31 January వరకు Simha Rasi వారికి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో ఉన్న దశాంతర దశ గ్రహస్థితి ఏ విధంగా ఉంది చూసుకొని రాశి ఫలాలు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి.
ఇక చూసుకున్నట్లయితే ప్రెజెంట్ ఒక విషయం తెలుసుకోండి. Simha Rasi ప్రెజెంట్ పాపకర్తరి యోగంలో ఉంది. అలాగే కుంభరాశి కూడా ప్రెజెంట్ పాపకర్తరి యోగంలో ఉంది. అంటే మీ రాశి స్థానం పాపకర్తరి యోగంలో ఉంది, మీ సప్తమ స్థానం కూడా పాపకర్తరి యోగంలో అయితే ఉండడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి ఏంటంటే మీకు తెలియని ఒక రకమైన భయము, ఒత్తిడి, ఆందోళన, కంగారు, కాస్త కొన్ని తప్పులు జరుగుతుంటుంటాయి. సప్తమ స్థానం ఈ దాంపత్య జీవితం, మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళకు కూడా అలాగే అవుతుంది. ఒత్తిడి, ఆందోళన, కంగారు, రిస్క్, అదే రకంగా ఖర్చులు కావచ్చు, ఏదైనా కావచ్చు, తెలియని ఒక రకమైన బాధ తప్పకుండా మీకు కలిగి తీరుద్ది. మీ ఆవిడ కావచ్చు, మీ వైఫ్, మీ హస్బెండ్ కావచ్చు. ఇది ఎందువల్ల అంటే పాప కరితరి యోగం వల్ల అవుతుంటుంది. ఇది ఎంతవరకు ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది కూడా మీరు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఒక విషయం ఏంటంటే ఎప్పుడైతే కుజుడు కర్కాటక రాశిని వదిలేసి మిథున రాశిలో వెళ్తాడో అంతవరకు మీకు కాస్త ఒత్తిడి ఉండబోతుంది. మిథున రాశిలో కుజుడు ఎప్పుడు వెళ్తున్నాడు? 21st రోజున వెళ్తున్నాడు. ఈ 21st వరకు Simha Rasi వారికి కాస్త ఇబ్బంది తప్పదు, అస్సలు తప్పదు, ఇబ్బంది ఉంటూనే ఉంటుంటుంది. ఇది మీరు గమనించినట్లయితే లాస్ట్ 20 నవంబర్ నుంచి మొదలైంది టైం. 20 నవంబర్ నుంచి అలా ఇది మీకు చూసుకున్నట్లయితే అప్పటి నుంచి చాలా చాలా రిస్క్లు, చాలా తెలియని భయము, కంగారు అప్పటి నుంచే మీకు మొదలవ్వడం జరిగింది. ఈ 21st తర్వాత ఎప్పుడైతే కుజుడు మళ్ళీ మిథున రాశిలో వెళ్తాడో ఆ టైం లోపల కొన్ని అనుకునే జరుగుతాయి, కొన్ని మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మీ భాగ్యాధిపతి ఏకాదశ స్థానంలో వెళ్ళిన తర్వాత కొన్ని అనుకున్న పనులు ముందుకు తప్పకుండా వెళ్తాయి. ఇత పూర్వం చేసిన కర్మ ఫలితాలు ఏవైతే ఉంటాయో అవి అనుకూలంగా మారుతుంటాయి. 21st వరకు కాస్త మీరు ఓపికతోనే తప్పకుండా ఉండాల్సి వస్తుంది. ఇంకొక విషయం, సప్తమ స్థానం కనుక మీరు పరిశీలించినట్లయితే సప్తమ స్థానం లోపల ప్రత్యేకంగా శనిదేవుడు, అదే రకంగా శుక్రుడు ఉండబోతున్నాడు. మీ తృతీయాధిపతి అదే రకంగా కర్మాధిపతి శుక్రుడు సప్తమ స్థానం లోపల సాటర్న్ వెంట ఉండడం వల్ల బిజినెస్ లోపల కొత్త పార్ట్నర్ కనుక తీసుకోవాలని అనుకున్నట్లయితే చాలా జాగ్రత్తగా చూసి తీసుకోండి. బిజినెస్ లోపల పార్ట్నర్ కనుక ఇన్వాల్వ్ చేసుకోవాలని అనుకున్నట్లయితే కాస్త చూసుకొని ఇన్వాల్వ్ చేసుకోండి. కొద్దిగా అక్కడ రిస్క్ కనుక మీరు తీసుకున్నట్లయితే లాస్ అయ్యే అవకాశం ఎక్కువ శాతం కనబడుతుంది. అని కొత్త పని కనుక ఏదైనా మొదలు పెట్టాలనుకున్నట్లయితే తప్పకుండా మొదలు పెట్టండి, ఇబ్బంది లేదు. కానీ మీ వెంట ఒక ఐదుగురు ఆరుగురు ఉంటేనే ఇది ప్రభావం అంత ఎక్కువ అయితే ఉండదు. ఇంకొక విషయం మీరు తెలుసుకున్నట్లయితే రాశి నుంచల షష్ఠ స్థానంలో మీ రాశాధిపతి ఉండబోతుండు. కాబట్టి చెప్పాల్సింది ఏంటంటే ఆరోగ్యపరంగా కొన్ని విషయాల లోపల అంటే ఇబ్బంది అంటే ఇబ్బంది కాదు, మరి ప్రతిరోజు ఆరోగ్య ప్రాబ్లం ఉండదు. స్పెసిఫిక్ ఒక రోజు ఉంటుంది, ఆ రోజు కాస్త హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి. ఇంకొక విషయం, ఈ ఎప్పుడైతే సూర్యుడు మకర రాశిలో వెళ్తాడో ఆ టైం లోపల కాస్త మీకు కాస్త డిసిప్లిన్లో మీరు ఉండాల్సి వస్తుంది. డిసిప్లిన్ అంటే మనందరికీ తెలిసింది ఎలా ఉండాలో అని. సంక్రాంతి తర్వాత సమయం కాబట్టి కొందరు ట్రావెలింగ్కి వెళ్తుంటారు, అటుకడిక్కడ వెళ్తుంటారు. కానీ ట్రావెలింగ్ కనుక చేయాల్సిన ఉద్దేశం ఉన్నట్లయితే కాస్త జాగ్రత్తగానే హెల్త్ అంతా సరిగ్గా అయితే ఉండదు. ఇంకొక పాయింట్ తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించి ఇక్కడ.
ఈ సూర్యుడు ఏదైతే ఉన్నాడో శుభకర్తరి యోగంలో ఉన్నాడు. ఒక పక్కన శుక్రుడు, ఇంకో పక్కన బుధుడు అయితే ఉండబోతున్నాడు. పంచమ స్థానం లోపల ధనాధిపతి అదే రకంగా ఏకాదశపతి ఉండడం వల్ల ఇవి కొన్ని విషయంలో మీకు కేర్ఫుల్గా మీరు ఉంటారు. ఎందుకంటే డబ్బు విషయంలో కావచ్చు, ఏ విషయంలోనే కావచ్చు, బుధుడు మిమ్మల్ని కొన్ని విషయాలు తప్పకుండా కాపాడి తీరుతాడు, తప్పు కాదు. ఇక్కడ ఇబ్బంది ఎక్కడ వచ్చింది తెలుసా? ఇక్కడ రాహువు మిమ్మల్ని సరిగ్గా ఉండనివాడు. రాహు అష్టమ స్థానంలో ఉన్న రాహు ఏదైతే ఉంటాడో చాలా కన్ఫ్యూజన్ చేయిస్తుంటాడు, చాలా చాలా ఆశలు చూపిస్తుంటారు. ఆ ఆశల్ని భంగం కూడా రాహుని చేయిస్తుంటారు. కాబట్టి రాహు నుంచి కాస్త ఇబ్బంది మీకు కలుగుతూ ఉంటుంది. మరియు ధనస్థానంలో కేతు మీకు ఆటోమేటిక్గా తెలిసింది. కేతు ధనస్థానంలో ఉన్నట్లయితే ఏమవుతుందో తెలుసా? ఫ్యామిలీ నుంచి డిసఅటాచ్మెంట్ ఎక్కువ అవుతుంటాయి. ఫ్యామిలీతో పాటు అంత సరిగ్గా కలిసి రాదు. ఫ్యామిలీ లోపల ఇలాంటి పరిస్థితి వచ్చుద్దికి మనం దాన్ని తట్టుకోలేకునే పరిస్థితి అయితే ఉంటూ ఉంటుంది. ఇది కండిషన్ ప్రెసెంట్ అయితే Simha Rasi వారికి ఉండబోతుంది. రాబోయే రోజులు జరిగే కండిషన్స్ ఉండబోతున్నాయి. మరియు మీ పంచమాధిపతి దేవగురు బృహస్పతి, అదే రకంగా షష్ఠాధిపతి దేవగురు బృహస్పతి చూసుకున్నట్లయితే ఇక్కడ కర్మస్థానంలో ఉండబోతున్నాడు. ఎవరైతే జాబ్ చేస్తున్నారో Simha Rasi వారు చాలా రిస్క్ తీసుకొని జాబ్ చేస్తున్నారు, పర్వాలేదు, ఓకే. కానీ ఎప్పుడైతే దేవగురు బృహస్పతి రెట్రోగేట్ నుంచి నార్మల్ వస్తాడో అప్పుడు మీ జాబ్ లోపల పరివర్తన అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతున్నాయి. పరివర్తన అయ్యే అవకాశాలు అప్పుడు మీకు ఎక్కువ కనబడుతున్నాయి. అని ఇంకొక విషయం తెలుసుకోండి, ఈ బుధుడు కూడా 24th తర్వాత మకర రాశిలో వెళ్ళబోతున్నాడు, 6th house లోపల. అప్పుడు కాస్త బ్యాంకు నుంచి ఇల్లు కోసం ఏదైనా లోన్ కోసం మీరు అప్లై చేస్తున్నట్లయితే 24th తర్వాత మీ లోన్ శాంక్షన్ అయ్యే అవకాశం అయితే ఉండి తీరుద్ది. అని అదే పీరియడ్ లోపల కాస్త మీరు మాట్లాడే విధానం కూడా మారబోతుంది. 24th తర్వాత కాస్త వాణి పట్ల నియంత్రణ చాలా అవసరము. అప్పుడు కాస్త వాణి పట్ల అంటే దాని తర్వాత వాణి పట్ల నియంత్రణ లేకపోయినట్లయితే శత్రులు పెరుగుతుంటుంటారు. కాబట్టి చూసుకొని ఉండండి దాని తర్వాత. అని బుధుడు ఉండడం వల్ల వాణి చాలా ముఖ్యమైనది. ఎప్పుడైతే ఈ శుక్రుడు మళ్ళీ సప్తమ స్థానాన్ని వదిలేసి అష్టమ స్థానంలో వెళ్తాడో అప్పుడు కొద్దిగా మీకు తెలియని అంటే మీరు ఏవైతే IT రంగంలో కనుక మీరు జాబ్ చేస్తున్నట్లయితే ఏదైనా వస్తువు క్రియేట్ చేయాలని అనుకున్నట్లయితే 28th తర్వాత అంటే నెక్స్ట్ మంత్ ఒకలా అనుకోండి, IT రంగంలో ఉన్న Simha Rasi వారు ఎవరైనా కానివ్వండి, ఏదైనా కొత్త వస్తువు కొత్త కొత్త ప్రొడక్ట్ ఏదైనా డెవలప్ చేయాలని అనుకున్నట్లయితే 28 తర్వాతనే దాని ప్రోగ్రెస్ అవుతుంది. అప్పుడే దాని గుర్తింపు వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇక్కడ ఒక విషయం తెలుసుకోండి, శుక్రుడు ఎప్పుడైతే మీన రాశిలో వెళ్తాడో రాహుతో ఉంటాడు. అప్పుడు రాహుతో పాటు శుక్రుని కాంబినేషన్ ఎలా ఉంటుందంటే ఇది చాలా చాలా లగ్జరీ లైఫ్ కోసం చాలా బాగుంటుంది. కానీ మోక్ష త్రికోణ స్థానంలో ఉండడం వల్ల ఇది స్త్రీల నుంచి కాస్త ఇబ్బంది కూడా పెడుతుంటుంది, స్త్రీల నుంచి ఇబ్బంది కూడా పెడుతుంటుంది. అని ప్రెజెంట్ Simha Rasi వారికి ఆడవాళ్ళ నుంచే కాస్త ఇబ్బంది అయితే కనబడుతుంది. ఆ ఆడవాళ్ళు ఎవరైనా కావచ్చు, కానీ ఇబ్బంది అయితే ఆడవాళ్ళ వల్ల కాస్త రిస్క్ అయితే ఉండి తీరుద్ది.
ఈ సమయం లోపల కాస్త Simha Rasi వారు ఇలానే జాగ్రత్తలు పాటించాలంటే తప్పకుండా 3 జాగ్రత్తలు తప్పకుండా పాటించండి. ఒకటి, హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. రెండోది, వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి. మీ పని పట్ల మీరు బిజీగా ఉండండి. ఒకవేళ ఏ పని లేకపోయినట్లయితే దేవుడి స్మరణ చేస్తుండండి. థర్డ్, ప్రత్యేకంగా ఈ బుధుడు ఎంతవరకు అయితే ఇక్కడ ధనుసు రాశిలో అంతవరకు మీకు బాగుంటుంది. ఎప్పుడైతే బుధుడు ఇక్కడ మకర రాశిలో వెళ్తాడో అప్పుడు మీ రాశాధిపతి ధనాధిపతి షష్ఠ స్థానంలో ఉండడం వల్ల మీరు ఏం తప్పు చేయకపోయినా శత్రువులు ఆటోమేటిక్గా పెరుగుతారు. మీరు ఏ తప్పు చేయకపోయినా శత్రువులు ఆటోమేటిక్గా ఆ టైం లోపల పెరుగుతుంటారు. కాబట్టి ప్రతిరోజు హనుమాన్ చాలీసా 9 సార్లు చదువుకోండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా 9 సార్లు చదువుకోండి, బాగుంటారు. కానీ ఎప్పుడైతే 21st తర్వాత కుజుడు మిథున రాశిలో వెళ్తాడో అప్పుడు అన్నీ మరీ సరిదిద్దుకుంటాయి. మీకు మళ్ళీ కొత్త జీవితం కావచ్చు, కొత్త అవకాశాలు తప్పకుండా మీకు ఏర్పడుతుంటాయి. శ్రీమాత్రే నమః.